హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ మార్నింగ్ వీడియోనైతే స్టార్ట్ చేశానండి. ఇది సండే రోజు వ్లాగ్. సండే అందరికీ హాలిడే ఉంటుంది కానీ మనకు మాత్రం ఉండదు. మనం కూడా హాలిడే తీసుకున్నామంటే ఇంకంతే, ఎక్కడ పనులు అక్కడే మిగిలిపోతాయి. అస్సలు ఖాళీ ఉన్నామంటే మండేకి డబుల్ త్రిబుల్ టైం వర్క్ అనేది మనకు ఉంటుంది. కాబట్టి ఏ పని ఆపకుండా సండే అయినా కూడా పనులు స్టార్ట్ చేసుకోవాల్సిందే. సో మార్నింగ్ నిద్ర లేవంగానే నేను చేసే వర్క్ ఏంటంటే ముందుగా కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. నైట్ గిన్నెలు వాష్ చేసేసి బాల్కనీలో పెట్టేశాను. చాలా వర్క్ అక్కడ ఫినిష్ చేసినట్టే అనిపిస్తూ ఉంటుంది నాకైతే. మీల్ టు మీల్ గిన్నెలు వాష్ చేసుకున్నామనుకోండి, హెల్పర్తో అస్సలు పని ఉండదు. ఎవరైనా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, అంతే తప్ప మిగిలిన డేస్ అంతా కూడా ప్లాన్ చేసుకుంటే క్విక్గా మనమే నీట్గా చేసుకోవచ్చు. నైట్ గిన్నెలు వాష్ చేసినప్పుడే కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేశాను కాబట్టి లైట్గా దుమ్ము ఏదన్నా ఉందేమో అని చెప్పి క్లాత్తో కొంచెం తుడిచేసాను, అంతే. నెక్స్ట్ మిల్క్ పెట్టానండి. కాఫీ తాగాను అనుకోండి, ఇంకొంచెం హుషారుగా పనులు అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సండే అయినా కూడా పనులు ఎక్కడ డిలే అయితే చేయను. నిద్ర లేవంగానే ముందు బెడ్షీట్స్ అన్నీ కూడా సర్దేశాను. నెక్స్ట్ కిచెన్లోకి వచ్చేసి మిల్క్ పెట్టాను కదా, మిల్క్ కాగేలోపు ఏంటంటే హాల్ కిచెన్ అయితే ముందు ఊడ్చేద్దాం అనేసి ఊడుస్తూ ఉన్నాను. టెడ్డీని ఉంచాను ఇక్కడ పాల దగ్గర. పాలైతే ఇక ఎప్పుడూ పొంగనివ్వకుండే చూసుకుంటాను, ఎందుకంటే క్లీన్గా ఉంది కదా స్టవ్, మళ్ళీ ఎక్కడ పాడైపోతుందో అని చెప్పి ఆ భయం అన్నమాట. కొంచెం నీట్గానే చేసుకుంటాను కిచెన్లో వర్క్స్ అది కింద మీద పడకుండా. సమ్టైమ్స్ పడతాయి, బట్ వెంటనే క్లీన్ కూడా చేసేసుకుంటాను. అండ్ అలాగే నైట్ గిన్నెలు వాష్ చేసి బాల్కనీలో పెట్టాను కదా, అవి చక్కగా ఆరిపోయాయి. క్లాత్తో ఏం తుడవకుండానే వాటర్ ఏది లేకుండా ఆరిపోయాయి కాబట్టి వాటిని నీట్గా సర్దేసుకుంటున్నాను అనమాట. ఇలా షెల్ఫ్స్లో ఇలా సర్దేస్తే ఆ ట్రే అనేది ఖాళీ అయిపోతుంది కదా. మళ్ళీ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఆ గిన్నెలు ఉంటే వాష్ చేసేసి ఇందులో పెడదామనేసి అనుకుంటున్నాను. పాలైతే ఇంకా పొంగు రాలేదు, కొంచెం ఫాస్ట్గానే చేసేసుకుంటాను నేను పనులైతే, నిదానంగా కాకుండా క్విక్గా చేసుకుంటే టైం అనేది మనకు సేవ్ అవుతుంది. ఆ టైంలో ఇంకొక వర్క్ చేసుకోవచ్చు కదా అని చెప్పి అనుకుంటాను.
సండే రోజు వ్లాగ్ కదండి, జూన్ 1 తీసిన వ్లాగే. సో మండే నుంచి టెడ్డీకి స్కూల్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన పనులన్నీ కూడా మధ్యాహ్నం పెట్టుకుంటాను. ఈ రోజు వరకు అంటే 6 o'clockకే లేస్తున్నాను, కానీ రేపటి నుంచి ఇక 5 o'clock కానీ 4:30 కానీ లేయాల్సి వస్తుంది. మార్నింగ్ మార్నింగే లంచ్ బాక్సెస్ అవి ప్రిపేర్ చేయాలి కాబట్టి మీకు ఎర్లీ మార్నింగ్ రొటీన్స్ కూడా వస్తాయి ఇప్పటి నుంచి. నిజానికి మార్నింగ్ మార్నింగ్ లేయాలంటే ఒక 10 డేస్ పాటు అలవాటు తప్పింది కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది. బట్ నాకు అదే బెటర్ అనిపిస్తుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ లేస్తే పనులన్నీ కూడా దాదాపు అయిపోయినట్టే, ఫ్రీ అయిపోతామన్నమాట. మనకంటూ చాలా టైం ఉంటుంది, అప్పుడు మనకు నచ్చిన యాక్టివిటీస్ చేసుకోవచ్చు. అలా గిన్నెలన్నీ సర్దుతూ ఉన్నానండి. చూసారు కదా, పాలు కాగే ఒక 10 మినిట్స్లో ఇల్లు చేశాను, అలాగే గిన్నెలన్నీ సర్దేసుకున్నాను. ఇలా ఉంటుందన్నమాట. మనకి 10 మినిట్స్ టైం అనేది చూసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా పనులైతే దాదాపు చేసుకోవచ్చు, కష్టమేం అనిపించదు. ఈ 15-20 మినిట్స్లో దాదాపు పై పైన పనులన్నీ కూడా అయిపోయినట్టే కదా. ఇల్లంతా సర్దేసుకుంటాను. డస్టింగ్ వర్క్ ఒక్కటే మిగిలింది. సో కాఫీని తాగిన తర్వాత డస్టింగ్ వర్క్ కూడా ఫినిష్ చేసేసి మళ్ళీ హాల్ కానీ అన్నీ దులుపుకుంటూ ఊడ్చుకుంటూ వచ్చేసి తడిబట్ట పెట్టేస్తే దుమ్ము అనేది లేకుండా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కిచెన్ చాలా నీట్గా ఉంచుకోవడం ముఖ్యం. మనం ఎక్కువగా కిచెన్లోనే ఉంటాం కాబట్టి మార్నింగ్ ఇల్లు ఉడవలేదనుకోండి, దుమ్ము దుమ్ముగా కాళ్ళకు తగులుతూ ఉంటుంది కదా. అందుకని ఫస్ట్ హాల్ కిచెన్ అయితే ఊడ్చేసిన తర్వాత డస్టింగ్ తర్వాత మిగిలిన పనులు చేసుకుంటూ ఉంటాను. అండ్ ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నానండి, అలాగే బగారా రైస్ కూడా చేస్తున్నాను. ప్రీవియస్ వీడియోలో బగారా రైస్ మన సబ్స్క్రైబర్ ఒకరు అడుగున్నారు కదా, గుర్తొచ్చింది. సరే ఎలాగో చేస్తున్నాను కదా షేర్ చేసుకుందాం అనిపించింది. ఫస్ట్ అయితే రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాలండి. అలా రైస్ అయితే పక్కన పెట్టున్నాను. నానిందనుకోండి రైస్ ఉడికినప్పుడు ఆ బగారా రైస్ చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఈరోజు నేను ప్యాన్లో చేస్తున్నాను. ఇది మందపాటి ప్యాన్ కాబట్టి బాగుంటుంది అడుగంటకుండా. సో ఇందులోకి నూనె అండ్ నెయ్యి రెండింటిని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా బిర్యానీ దినుసులు అయితే యాడ్ చేసుకున్నాను. చెక్క, లవంగా, ఇలాచీ, షాజీరా, బిర్యానీ ఆకు అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నాను. కొంతమంది ఎక్కువగా వేసుకుంటారు, కొంతమంది మీడియంగా వేసుకుంటారు కదా. నేను అలాగే ఎక్కువ తక్కువ కాకుండా మీడియంగానే వేసుకుంటున్నాను.
ఈ రెసిపీలోకి పచ్చిమిర్చి వేసుకుంటేనే చాలా బాగుంటుంది, కొంచెం ఎక్కువగా. నార్మల్గా అయితే అన్ని వెయ్యను, ఈరోజు అయితే ఒక 4 పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. ఇక కారం వేయకుండా ఇదే సరిపోతుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే లైట్గా ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకున్న తర్వాత టమాటోస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మీ ఇష్టం, ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను మాత్రం ఆ టమాటోస్ పులుపుదనం లైట్గా తగిలి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి నేను నిమ్మకాయ కానీ పెరుగు కానీ యాడ్ చేయట్లేదు అనమాట, పెరుగు వెయ్యరు. సో ఆ పులుపుదనం కోసమే టమాటో అనేది యాడ్ చేశాను. వేగుతుంది కదా, ఒక 5 నిమిషాలు టమాటో మగ్గే వరకు ఇటు సైడు చికెన్ చేస్తున్నాను అనమాట. అందుకోసం మసాలా చూపిస్తున్నాను మీకు. టమాటోస్ మగ్గిన తర్వాత మసాలాలు యాడ్ చేసుకోవాలి. గరం మసాలా అలాగే కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇవి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి ఫ్లేవర్ అండ్ ఘాట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి వేసుకున్నాను గరం మసాలా. ఎందుకంటే బగారా రైస్లో ఈ గరం మసాలా డామినేట్ చేయకూడదు కదా అని చెప్పి కొంచెం తగ్గించి వేసుకున్నాను. అలాగే రైస్ కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి ఇలా ఆయిల్లో రైస్ వేగే వరకు ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడు ఎసరేసుకుంటాను. బగారా రైస్ ఎందుకో నాకు నార్మల్ రైస్తో చేస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఎవరిష్టం వాళ్ళది కదా. కొంతమంది బిర్యానీ రైస్ యూజ్ చేస్తారు, బాస్మతి రైస్, కొంతమంది ఇలా చేసుకుంటారు. సో నాకైతే ఇలా నచ్చుతుంది. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేస్తాను. నేను ఇక్కడ 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి సాల్ట్ చెక్ చేసుకొని, కొంచెం ఎక్కువగానే పడుతుంది బిర్యానీ కదా నార్మల్గా మనం వేసే దానికంటే కూడా. సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి పెట్టాను. 10-15 మినిట్స్ తర్వాత చూపిస్తాను మీకు బగారా రైస్ ఎలా వచ్చింది ఏంటి అని. ఇక్కడైతే చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. బగారా రైస్కి చికెన్ కర్రీ ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కుక్కర్లోనే చేస్తున్నానండి. ఈ పేస్ట్ నేను ఏదైతే పట్టానో ఆ పేస్ట్ వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇందులో కూడా పేస్ట్ అలాగే బాగా థిక్ గ్రేవీ వస్తుందన్నమాట, రిచ్ టేస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని చికెన్ వేసి లిడ్ క్లోజ్ చేస్తాను. సరిపడా కారం కూడా వేసుకుంటున్నాను.
గ్రేవీ అడుగంటకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపేసి ఇందులోకి చికెన్ యాడ్ చేసుకొని 5 to 6 whistles ఉంచేసి ఆపేసుకోవడమేనండి. చికెన్ కర్రీ ఇలా చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ బగారా రైస్, చపాతీ, పూరీల్లోకి అయితే అద్దరిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కావాలి అంటే నెక్స్ట్ టైం షూర్గా డీటెయిల్డ్గా మీతో షేర్ చేసుకుంటాను. అంత డీటెయిల్డ్గా ఇప్పుడైతే షూట్ చేయలేదన్నమాట, బగారా రైస్ మాత్రమే తీసాను. అలా చికెన్ వేసేసుకొని మొత్తం కలిపేసి లిడ్ క్లోజ్ చేసేసి 5 to 6 whistles ఉంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ ఈలోపు రైస్ కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చక్కగా ఈమీరు కూడా తీసింది. మరీ పుల్లలు పుల్లలుగా కాకుండా కొంచెం సాఫ్ట్గా వండుకుంటే బాగుంటుంది రైస్. పిల్లలు కూడా డైజెషన్ ప్రాబ్లం అదేది లేకుండా బాగుంటుంది. అలా లిడ్ క్లోజ్ చేసేసి ఇక ఆపేయడమే. చూసారు కదా, క్విక్గా అయిపోతుంది. ఇలా చికెన్ కర్రీస్, గ్రేవీ కర్రీస్ చేసుకుంటే బగారా రైస్లోకి బాగుంటుంది అనమాట. అండ్ అలాగే ఇక్కడ నేను రైతా కూడా ప్రిపేర్ చేశాను. కొంచెము గ్యాస్ స్టవ్లో నుంచి మసిలాగా వస్తుంది కదా, అందుకని కౌంటర్ టాప్ మీద అంటిందనుకోండి అస్సలు పోదు. అందుకని చెప్పి ఇలా న్యూస్ పేపర్ వేసి పెడుతూ ఉన్నాను. మళ్ళీ రుద్ది కడుగుతామనుకోండి కౌంటర్ టాప్ అంతా స్క్రాచెస్ పడతాయి కదా, అందుకని న్యూస్ పేపర్ వేసి ఇలా వండినవన్నీ వన్ సైడ్ అయితే పెట్టేస్తున్నాను. ఈలోపు వంట చేసినవి, బ్రేక్ఫాస్ట్ తిన్నవన్నీ గిన్నెలు కూడా వాష్ చేసేసాను వన్ సైడ్ వంట చేసుకుంటూ. చికెన్ కర్రీ ఇంకా విజిల్స్ అయితే రాలేదు, వస్తే అది కూడా ఆపేసి డిష్ అవుట్ చేసుకొని ఈ కుక్కర్ కూడా వాష్ చేసేసాను అనుకోండి, పనిలో పని నాకు వర్క్ అనేది ఫినిష్ అయిపోతుంది. చూసారుగా ఈ విధంగా ఉంది చికెన్ కర్రీ. మీతో షూర్గా నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను, త్వరలోనే పెడతానులేండి వీడియో కూడా. ఇక వెంటనే డిష్ అవుట్ చేసేస్తానండి. ఎక్కువసేపు కుక్కర్లో వండిన వాటిల్లో వేటిల్లో ఉంచను, గిన్నెలు ఎక్కువైనా పర్లేదు, టకటక వాష్ చేసేసుకుంటాను కదా ఈ కుక్కర్స్ అవి. ఇలా ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసేసుకొని బయటికి అయితే వెళ్ళాలి. చెప్పాను కదా కొంచెం పనులు ఉన్నాయన్నమాట, టెడీకి స్కూల్ ఉంది కాబట్టి. లంచ్ బ్యాగులు అవి అంతకుముందు తీసుకొచ్చాను, కానీ లంచ్ బాక్సెస్ అవి చూడాలి. చిన్న షాపింగ్ కోసం బయటకు వెళ్దాం అనుకుంటున్నాము. ఈలోపు లంచ్ ప్రిపేర్ చేసేసుకుంటే బెటర్ కదా, తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి బయటికి వెళ్ళొచ్చు. బగారా రైస్ చికెన్ ఉన్నప్పుడు మనకి థమ్సప్ లేకపోతే పెప్సీయో అలా డ్రింక్, కూల్ డ్రింక్స్ మేము అవేమో మానేసామన్నమాట, చాలా డేస్ అయిపోయింది. అందుకే నేను లెమన్ జ్యూస్ కలిపాను.
వంట చేస్తున్నప్పుడే లెమన్ జ్యూస్ కూడా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇందులో ఐస్ క్యూబ్స్ ఏవి యూజ్ చేయను కాబట్టి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో ఉంటే బాగుంటాయి కదా అని చెప్పి. ఇక లంచ్ అంతా కూడా ప్రిపేర్డ్గా రెడీగా ఉంది. తినేసి వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. చూసారు కదా, డిష్ అవుట్ చేశాను అనమాట. బిర్యానీ కొంచెం మిగులుంది, సో అది డిష్ అవుట్ చేశాను. బౌల్స్లో అంతా తీసి ఇలా పక్కన అయితే పెట్టానండి. ఈ బౌల్స్ అయితే నేను హోమ్ సెంటర్లో తీసుకున్నాను. ఎంత యూజ్ అవుతున్నాయో అసలు. చికెన్ కర్రీ ఉంది, అలాగే బగారా రైస్ కొంచెం ఉంది, అండ్ అలాగే రైతా కూడా ఉందన్నమాట. ఇక బయటికి వెళ్ళొచ్చిన తర్వాత టీ అయితే పెడుతూ ఉన్నాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.